తులారాశి వాళ్ళకి మాటల చాకచక్యంతో ఎదుటి వాళ్ళని బుట్టలో వేసుకుంటారు. కానీ అప్పుడప్పుడు ఆరోగ్యంలో చికాకులు వస్తుంటాయి, లంగ్స్ చికాకులు వస్తూ ఉంటాయి, కొంచెం ఊపిరితిత్తుల్లో ఫ్లమ్ చేరటం ఇటా సమస్యలు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఈ రాశి వాళ్ళకి అప్పుడప్పుడు కొంచెం మొండితనంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆ మొండితనాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. ప్రతి విషయానికి మాదే పై చెయ్యి అనే భావంతో ఉన్నట్లయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. దేనికైనా సరే కొంచెం లొంగి ఉండాలి. ప్రతిదీ కూడా మనమే అనుకోని తల ఎగరేసినట్లయితే లైఫ్లో ముందుకెళ్ళలేము. ఎందుకంటే తులారాశి వాళ్ళు జాగ్రత్తగా మలుచుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కుటుంబంలో కూడా సందడిగా ఉంటుంది. గృహోపకరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. అన్నీ కూడా బాగుంటాయి. మంచి మంచి కళాత్మక హృదయం ఉంటుంది. పత్రికా రంగాల్లో కూడా మంచి ప్రతిభ గడిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ప్రతి మంగళవారం నాడు స్వామివారికి ఆకు ఆ తమలపాకులతో పూజ చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి.